Hi hello, welcome to Kavya's diary Telugu audio stories. Prema Sangharshana season 2 episode 56. Writer Kavya. Sandhya Manohar మోచేతి చుట్టూ చెయ్యి వేసి మనో భుజంపై తలవాల్చి మనోతో అడుగులో అడుగు వేస్తూ, మనో నీతో ఒకటి చెప్పాలి అని అంది. చెప్పు అని అన్నాడు మనోహర్. సంధ్య మనోహర్ మోచేతి చుట్టూ ఉన్న చేతి పట్టు బిగించి నడక ఆపింది. మనో కూడా నడక ఆపి సంధ్య వైపు తిరగగానే సంధ్య మనోని హత్తుకొని కొన్ని క్షణాల మౌనం తర్వాత తల పైకి ఎత్తకుండా మనో గుండెలకు తన తలను ఆంచి ఉంచే, నువ్వు నన్ను సేవ్ చెయ్యడానికి వైజాగ్ వచ్చావనో నీ మీద ప్రేమ సడన్గా పుట్టలేదు మనో. ఉదయ్ది నాది అట్రాక్షన్ అని తెలిసినప్పుడు కూడా నేను ఫ్రెండ్ అని అనుకున్నారా? నువ్వు నాకు మనం ఇంతకు ముందు నీతో చాలా చెప్పాలి మనో. ఏంటో మాటలు రావట్లేదు. ఒక్కటి మాత్రం నిజం, నా గతంలో తొలివలుపు ఉన్న నా తొలిముద్దు నీ అని సంధ్య మాటలు పూర్తయ్యేలోపు మనో సంధ్యని దూరం జరిపాడు. షాక్ అయిన సంధ్య షాక్లో ఉండగానే మనో సంధ్యని రెండు చేతులతో ఎత్తుకొని పెదవులపై చిరుముద్దులు అద్ది, ఆకాశంలో వెన్నెలను పంచే జాబిలమ్మ, నా ఒడిలో వెన్నెలతో పోటీ పడే జాబిలమ్మ, ఈ వెన్నెల రేయిలో తీయని ఊసులతో కాలాన్ని కరిగించి కలలను బంధించి మధుర స్మృతులను ఆహ్వానించి సంధ్యారాగాల మనోహరంలో విహరిద్దాం అని అన్నాడు మనోహర్. సంధ్య మనో గుండెల మీద తలను ఆంచి మనో మెడ చుట్టూ చేతులు బిగించి మనో గుండెకు చిరుముద్దును ఇచ్చి మనోహర్ కళ్ళల్లోకి చూస్తూ ఉంది. సంధ్యలో మునుపటి సిగ్గు కనిపించలేదు మనోకి. తన చూపులో ఆరాధనా భావం కనిపించింది. మనో మనసు ఆనందంతో పులకించింది. సంధ్య కళ్ళల్లోకి చూస్తూనే సంధ్యని తన తీసుకురావాలి అనుకున్న ప్లేస్కి తీసుకుని వచ్చాక దింపేశాడు. మనోహర్ దింపాక తన ఎదురుగా ఉన్న వాళ్ళ తోటకి దగ్గరలో చెట్ల మధ్య కాంక్రీట్ పిల్లర్స్తో కట్టిన మంచెని చూసి, మనో నీకు కూడా ఈ మంచె నచ్చిందా? నాకు చాలా ఇష్టం ఇది అని అంది సంధ్య. మనో తన రెండు చేతులతో సంధ్య నడుం పట్టుకుని పైకి ఎత్తి మంచం మీద కూర్చోపెట్టి తను కూడా మంచె ఎక్కి కూర్చున్న సంధ్యని ఒక చేతితో నడుం చుట్టేస్తూ ఒడిలో తల పెట్టుకుని సంధ్య కళ్ళల్లోకి చూశాడు. సంధ్య సిగ్గుపడుతూ తన మొహాన్ని చేతులతో కప్పేసుకుంటే మనోహర్ సంధ్య ఒడిలో పడుకునే ఇంకో చేత్తో సంధ్య అడ్డు పెట్టుకున్న చేతులను తీసి ముద్దాడాడు. మనో అని చిరుదెబ్బను మనో చెంప మీద ఇచ్చింది. మనోహర్ తన రెండు అరచేతుల మధ్యలో సంధ్యా చేతిని ఉంచి, ఇలాంటి రోజు ఇంత త్వరగా వస్తుందనుకోలేదు అని అన్నాడు. బదులుగా సంధ్య ఇంకో చేత్తో మనోహర్ జుట్టుని మృదుగా సవరిస్తూ చిరుదరహాసాన్ని చిందించింది సంధ్య. నీ గతం కాకుండా ఇందాక నువ్వు నాకు మనం ఇంతకు ముందు అని అక్షరాల ముక్కలు అతుక్కున్నావు కదా, ఏంటి సంధ్య అది అని సంధ్య నడుం చుట్టూ ఉన్న మనో చెయ్యి నాట్యం చేస్తుంటే పెదాలు సంధ్యని ప్రశ్నించాయి. కొన్ని క్షణాలు మనో స్పర్శని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకొని సున్నితంగా మనో చేతిని తీసేస్తుంటే మనో ఇంకా గట్టిగా అదుముతూ చెప్పరా బంగారం అని అన్నాడు. సంధ్య తన తలను కిందకి వంచి తన ఒడిలో ఉన్న మనో షర్ట్ కాలర్ చేతితో పట్టుకొని కళ్ళు మూసుకొని తన ముక్కుతో మనోహర్ ముక్కుని రాస్తూ, నీతో చాలా చెప్పాలి, ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి అనుకున్నా, కానీ మాటలు పెగలడం లేదురా అని హస్కీ వాయిస్తో చెప్పింది. అంత దగ్గరగా ఉన్న సంధ్య పెదవులు మనో పెదవులతో ఒక నిమిషం పాటు తీయని ఊసులు ఆడుతూ వెచ్చని శ్వాసను అందించి సంధ్య పెదాలను వీడి తనను దూరం జరిపి సంధ్య భుజాలు పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ముక్కలు చేసిన అక్షరాలను నేను అతికించనా పోనీ అని అంటూ ఒక చేత్తో మనో పాకెట్లో ఉన్న పాతకాలపు మౌత్ ఆర్గాన్ తీసి చూపిస్తూ అడిగాడు. సంధ్య ఆశ్చర్యపోతూ, ఇది నా రూమ్లో అడుగు షెల్ఫ్లో మూలన దాచి ఉంచినదే కదా మనో అని అడిగింది. అవును అని సమాధానమిచ్చాడు మనోహర్. ఇది నువ్వు ఎప్పుడు చూసావు మనో అని అడిగింది మనో మొహాన్ని పట్టుకొని. తన మొహం మీద ఉన్న సంధ్యా చేతులను మళ్ళీ ముద్దాడి, మొన్న నైట్ నీ నడుం చుట్టూ ఉన్న నా చేతిని నువ్వు తీసేసి మంచం దిగి వెళ్ళి షెల్ఫ్లో ఉన్న ఆ పాత మౌతార్గాన్ని తీసి ముద్దాడి మళ్ళీ నా పక్కకొచ్చి నా గుండెల మీద తలను పెట్టుకుని బజ్జున్నావు కదా, అప్పుడే చూశాను నేను కూడా అని అంటూ సంధ్య నడుం చుట్టూ పట్టు బిగించి పొట్ట మీద ముద్దు పెడుతూ శారీ కట్టుకోవాల్సింది అని అన్నాడు మనోహర్. సంధ్య ఆనంద బాష్పాలు చిందిస్తూ, సేమ్ మౌత్ ఆర్గాన్ని దగ్గర నేను ఎప్పుడు చూశానో చెప్పనా అని అడిగింది. చెప్పు అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు మనోహర్. నిన్ను ఏడిపించాలని కూరల్లో కారం కలిపిన రోజున నువ్వు నన్ను హత్తుకుని బాధపడ్డావు గుర్తుందా? ఆ రోజు నువ్వు వెళ్ళిపోయాక ఏదో ఆలోచిస్తూ షెల్ఫ్ సర్దుతున్న నాకు నీ బ్యాగ్ కనిపించింది. అసలు ఏమున్నాయని తీసి చూడాలనిపించి జిప్ ఓపెన్ చేశా. చెయ్యగానే ఏవో ఆల్బమ్స్ అనుకుంటా కవర్లో చుట్టూ బ్యాగ్లో ఉన్నాయి. ఆ కవర్ పక్కన ఉన్న ఈ మౌత్ ఆర్గాన్ మీద నా దృష్టి పడి తీసి చూశాను. దానితో పాటుగా ఆ మౌత్ ఆర్గాన్ ఇచ్చిన సంస్థ వాళ్ళు ప్రజెంట్ చేసిన సర్టిఫికేట్ కూడా కనిపించింది నాకు. అప్పుడు అర్థమైంది దేవుడు మనిద్దరికీ ముందే రాసి పెట్టాడు అని. అందుకే ఆ రోజు నుండే నీతో ఫ్రీగా మూవ్ అవ్వగలిగాను మనో. నువ్వు ప్రాజెక్ట్ ఇప్పించావని కాదు, నీతో క్లోజ్ అవుతా. నీ ఉనికినే ఇష్టపడను నేను. మన పెళ్ళైన 16 రోజుల్లోపే నీ మీద ప్రేమ ఎలా పుడుతుందిరా పోలీస్ బుద్ధుడా. ఆ రోజు నేను చూసిన ఈ మౌతార్గాన్నే నీ గురించి నాలో ఆలోచన విధానాన్ని మార్చి మనల్ని కలిపింది.
అంది సంధ్య. మనోహర్ సంధ్య ఒడిలో తలను ఉంచే తన చేతులను సంధ్య చేతివేళ్లతో పెనవేసి ఆటలాడుతూ, ఆ రోజు ఈ మౌతార్గాన్తో పాటు బ్యాగ్లో ఉన్నవి మొన్న నీకు చూపించిన అమ్మ ఫోటోనే, ఇంకా కొన్ని థింగ్స్. ఆ రోజు నువ్వు మౌతార్గాన్ చూసి వీటిని చూడలేదు, లేకపోతే నీకు ఆ రోజే కాశ్మీర్ గొడవ చెప్పాల్సొచ్చేది అని అన్నాడు మనోహర్. మనోహర్ సంధ్య ఒడిలో తలను ఉంచే తన చేతులను సంధ్య చేతివేళ్లతో పెనవేసి ఆటలాడుతూ, ఈరోజు ఈ మౌత్ ఆర్గాన్తో పాటు బ్యాగ్లో ఉన్నవి మొన్న నీకు చూపించిన అమ్మ ఫోటోనే, ఇంకా కొన్ని థింగ్స్. ఆ రోజు నువ్వు మౌత్ ఆర్గాన్ చూసి వీటిని చూడలేదు, లేకపోతే నీకు ఆ రోజే కాశ్మీర్లో గొడవ చెప్పాల్సి వచ్చేది అన్నాడు మనోహర్. నిజమే కదా, మౌతార్గాన్ని చూసిన ఆశ్చర్యంలో వాటిని పక్కన పెట్టేశాను అని మనో మోముని తన దోసిళ్ళల్లోకి తీసుకుని మనో కళ్ళల్లోకి ఆర్తిగా చూస్తూ, ఆ ఉదయ్ ఇలాంటి డమ్మీ మౌతార్గాన్ తెచ్చి చూపిస్తే అదే నిజమనుకుని నమ్మేశానురా. నిజానికి నా తొలి ముద్దే కాదు, తొలి వలపు కూడా నువ్వే పోలీస్ బుద్ధుడా అని మనో మీసాలు మెలిపెడుతూ అంది. ఈ మౌతార్గాన్ని ఆలోచన విధానం ప్రభావితం చేస్తుంది అని తెలిస్తే మన తొలిరేయి నాడే ఆ మౌతార్గాన్ని చూపించి కాలాన్ని వృధా పోనిచ్చేవాణ్ణి కాదుగా నా ప్రేమ రాక్షసి అని అంటూ సంధ్యను తన మీదకు లాక్కున్నాడు. ఒక్కసారిగా మనో తన మీదకు లాగేసరికి మనో పెదవులు సంధ్య మెడవంపుల్లో నిలిచాయి. నిలిచిన పెదవుల ప్రయాణాన్ని కొనసాగిస్తున్న మనోహర్ చెవిలో, ఇది మంచం కాదు మంచే అని చెప్పాలనుకున్న మాటలు గుండెల్లో రేగిన గుబులుకి పెదవి గడప దాటి బయటకి రానని మారం చేస్తుంటే తన చేతులతో మనోహర్ని సున్నితంగా దూరం జరిపి పక్కకి తిరిగి సిగ్గుతో పాటుగా తన మోమును తన చేతులతో కప్పేసుకుంది. మనో సంధ్యని తన వైపుకి తిప్పుకుని చేతులను తన మొహం మీద నుండి తీసేసి తన పెదాలతో సంధ్యా పెదవులను సుతిమెత్తగా అద్ది నెమ్మదిగా తీవ్రతను పెంచుతుండగా సంధ్య మనోహర్ గుండెల మీద చెయ్యి పెట్టి మనోని పక్కకి తోసేసి మనో గుండెలపై తల వాల్చి, ఇది మంచం కాదు మంచే అని మాటలు కూడదీసుకుని చెప్పింది. మనోహర్ సంధ్య నుదిటిపై చిరుముద్దు ఇచ్చి తనని కొన్ని క్షణాల పాటు చూసి హత్తుకొని సంధ్య భుజం చుట్టూ ఉన్న చేతిని తీసి తన జేబులో పెట్టిన మౌతార్గాన్ని సంధ్యకి ఇచ్చి, ఈ క్షణం నీ మనసుకేమనిపిస్తుందో చెప్పరా అని అన్నాడు. సంధ్య మనో చేతిలో నుండి మౌతార్గాన్ తీసుకుని మనో గుండెల మీద నుండి పక్కకి జరిగి వెల్లకిల్లా పడుకుని, జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఆనాడు అనే రాగాన్ని మౌతార్గాన్తో ఆలపించి మనోవైపు చూసి మనోకి ఇచ్చి, మరి నీకేమనిపిస్తుంది అని అడిగింది. సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రాలు అని రాగాన్ని ఆలపించి సంధ్య వైపుకి తిరిగి తన పెదవుల వైపు చూశాడు మనోహర్. మనోహర్ మనసులో మాట అర్థమైన సంధ్య, రాక్షసవధ జరిగాకే కదా దీపావళి వచ్చింది అని అంది సంధ్య. అర్థమైంది. మొన్నటి వరకు నీ ప్రేమ కోసం సంఘర్షణ, ఇప్పుడు ఈ రాక్షస సంహారం కొరకు మన ప్రేమ సంఘర్షణ, అంతేగా అని అన్నాడు మనోహర్. సంధ్య అవును అన్నట్లుగా రెప్పలు ఆడించింది. అలా ఇద్దరూ ఆ వెన్నెల రేయిలో ఎన్నో ముచ్చట్లు చెప్పుకొని కొన్ని మధుర స్మృతులు మిగిల్చుకుని తెల్లవారుతుంది అనగా ఇంటికి పయనమయ్యారు. సంధ్య మనోహర్ ఇంటికి వెళ్ళేసరికి గేట్ లోపల నుండి ఇద్దరు వ్యక్తులు బయటికి వచ్చారు. వచ్చి రాకుండా దాగుడుమూతలు ఆడుతున్న సూర్యుని వెలుగులో ఆ ఇద్దరు వ్యక్తులు మహేష్ తన్వికానా కాదా అని సందేహంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి కోపంగా ఉన్న తన్విని బతిమాలుతున్న మహేష్ని చూసి ఏమైంది అని అడిగింది సంధ్య. తన్వి మనోతో, సార్ ఈ ఆపరేషన్స్ అవి నా వల్ల కాదు, నేను వైజాగ్ వెళ్ళిపోతాను సార్ అని చెప్పింది. సమస్య వస్తే పరిష్కరించుకోవాలి కానీ ఇలా సమస్య నుండి దూరంగా పారిపోతారా? అదేనా ట్రైనింగ్లో నేను నీకు నేర్పినది అని అడిగాడు మనోహర్ తన్వికాని. అసలు నీ సమస్య ఏంటి తన్వి అని అడిగింది సంధ్య. మహేష్ని నిన్ను నేను నిన్న పొద్దున్న మా ఇంటి పెరట్లో చూశాను. తన్వి, నాకు ఒక విషయం అయితే అర్థమైంది. నీకు మనో అంటే ఇష్టం. ఆ రోజు నువ్వు నాతో ఇంతకు ముందున్న ఇష్టం ఇప్పుడు లేదు అని చెప్పావు, కానీ నువ్వు తనని మర్చిపోలేకపోతున్నావు అని నాకు అర్థమైంది. అందుకే మహేష్ నీ వెనక పడుతున్నా నువ్వు తనని పట్టించుకోవట్లేదు అని అంది సంధ్య. నీ ఆలోచన తప్పు సంధ్య. అసలు తన్వి వైజాగ్ వచ్చింది రెండు కారణాల కోసం. ఒకటి ఆపరేషన్, రెండు మహేష్ నుంచి దూరంగా విడిపోవాలని వచ్చింది. కానీ మహేష్ తన కోసం ఆపరేషన్ పేరుతో ఇక్కడికి వచ్చాడు. అందుకే నేనంటే ఇష్టం ఉన్నట్టు మహేష్ ఎదురుకుండా యాక్ట్ చేయడం కోసమే ఆఫీస్లో అందరూ తనని నన్ను తప్పుగా అనుకున్నా తను అదే కంటిన్యూ చేస్తూ వచ్చింది అని చెప్పాడు మనోహర్. సంధ్య షాక్ అయి, ఏం మాట్లాడుతున్నావు మనో నువ్వు అని అడిగింది. నేను చెప్పేది నిజం సంధ్య. మహేష్కి తన్వి అంటే ట్రైనింగ్లో ఉన్నప్పటి నుంచి ఇష్టమే. ఇంకా చెప్పాలి అంటే ట్రైనింగ్కి ముందే వీళ్ళిద్దరికీ పరిచయం ఉంది. కానీ ఎందుకో తెలీదు తన్విక మహేష్ని కావాలని దూరం పెడుతోంది. ఎందుకో కారణం నాకు తెలియదు. అందుకే వీళ్ళిద్దరి మధ్య నేనేమీ పరిష్కారం చూపించలేక కామ్గా ఉండిపోయాను అని చెప్పాడు మనోహర్. మనోహర్ మాటలకి ఇంకా సంధ్య షాక్లో ఉంటే మహేష్ సంధ్యతో, అవునండి, నేను సార్ చెప్పినట్టు తన్విక నిజంగానే మనోహర్ సార్తో ప్రేమలో ఉందని, సార్ని ఇష్టపడుతోందని అనుకుని తనని ద్వేషిస్తున్నట్లు నటిస్తూ వచ్చాను. తనని మర్చిపోయాను అని అబద్ధాలు చెప్తూ వచ్చాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే తనకి నేనంటే ఇష్టం ఉన్నా ఎందుకో తను నన్ను అవాయిడ్ చేస్తుంది అని అన్నాడు మహేష్. మీ మీ పర్సనల్ విషయాలు ఈ ఆపరేషన్ అయ్యాక చూద్దాం, ప్రస్తుతం లోపలికి వెళ్ళి నువ్వు పని చూసుకో అన్నాడు మనోహర్.
మహేష్ని. తన్విక మహేష్ వైపు అసహ్యం, చిరాకు నిండిన ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. మనోహర్ సంధ్యతో తన మనసులో ఏముందో, అసలు కారణమేంటో తెలుసుకునే ప్రయత్నం చేయి సంధ్య అని చెప్పాడు. సరే మను, చెప్పావు కదా, నేను చూసుకుంటాను అని అంది సంధ్య. మహేష్, మనోహర్, సంధ్య ముగ్గురు లోపలికి వెళ్ళారు. మహేష్ ఆరు బయట ఉండిపోయాడు. తన్విక టెర్రస్ మీదకి వెళ్ళింది. అందరూ లేచారో లేదో చూద్దామని సంధ్య టెర్రస్ మీదకి వెళ్తుంటే మనో తనని ఆపి పెరట్లో ఉన్న పాకలోకి తీసుకువెళ్ళి సంధ్య మొహం అంతా ముద్దులు వదలకుండా ముద్దులు పెడుతూనే ఉన్నాడు మనోహర్. కొన్ని నిమిషాలు అవుతున్నా మనో తన పని ఆపకపోతుంటే సంధ్య మనో గుండెల మీద కొట్టి దూరం జరిపి, చాలు శ్రీవారు, ఇంత ప్రేమను నేను తట్టుకోలేకపోతున్నా అని అంది సంధ్య. నువ్వు ఇలా ముద్దు ముద్దుగా శ్రీవారు అని పిలుస్తుంటే అస్సలు వదలాలని లేదు నాకు అని అన్నాడు మనోహర్ సంధ్యను కౌగిట్లో బంధించి. మనో ప్లీజ్ వదులు, ఇప్పుడిప్పుడే వెలుగొస్తుంది, మన బ్యాచ్లో ఎవ్వరు వచ్చినా ఆడేసుకుంటారు మనల్ని అనంది మనోహర్ కౌగిల్ని విడిపించుకుంటూ. ఇంతలో మనో ఫోన్ రింగ్ అయితే బషీర్ నుండి వచ్చిన ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి కౌగిలి విడిపించుకున్న సంధ్యను వెనుక నుండి హత్తుకుని సంధ్య భుజం మీద మనో తన గెడ్డాన్ని ఆంచి ఫోన్ మాట్లాడుతున్నాడు. రే మనో, 2 వీక్స్ వరకు ఉందామని వెళ్ళిన ఆ సంజయ్ రిటర్న్ అయ్యాడురా. అలాగే మీరున్న చోట సైకో అటాక్స్ గురించి తెలుసుకుని అదే ఆయుధంగా వాడుకోవాలి అని ప్లాన్ చేస్తున్నాడు అని విషయం చెప్పాడు బషీర్. వాడి ఆయుధంతో వాడినే చంపే ప్లాన్ వేశాడులే అన్నయ్య మా ఆయన అనంది సంధ్య. బషీర్ ఒక్క క్షణం షాక్ అయ్యి తేరుకొని, అరే సంధ్య, ఇది నిజమేనా? ఇంత త్వరగా మీరిద్దరూ కలిసిపోయారా అని ఆశ్చర్యంగా అడిగాడు బషీర్. అవునన్నయ్య, ఈ పోలీస్ బుద్ధుడు మంచితనంతో అందరినీ ఇట్టే ఆకట్టేసుకుంటాడుగా, ఇక నేనెంత అనంది సంధ్య. నాకు చాలా ఆనందంగా ఉంది సంధ్య నీ మాటలు వింటుంటే. ఒక్క నిమిషం, నేనిప్పుడు మీ ఇంట్లోనే ఉన్నా అని రజనీ గారిని పిలవడానికి, ఆంటీ ఆంటీ మనో ఫోన్, మీ కొడుకు కోడలు కలిసిపోయారు అని అరుచుకుంటూ రజనీ గారిని పిలిచాడు. బషీర్ అరుపులు విని మనో సంధ్య కళ్ళతోనే ఆనందాన్ని పంచుకున్నారు. రజనీ గారు బషీర్ అరుపులు విని ఆశ్చర్యంతో ఫోన్ అందుకుని, మనో, బషీర్ చెప్పింది నిజమేనా అని అడిగారు. అవునత్తయ్య, నిజమే అని సమాధానమిచ్చింది సంధ్య. సంధ్య గొంతు వినేసరికి రజనీకి ఆనందంతో మాట పెగల్లేదు. ఏమన్నావు తల్లి అని అన్నారు ఆవిడ. బషీర్ అన్నయ్య చెప్పినది మీరు విన్నది నిజమే అత్తయ్య, ఈ సంధ్య ఇప్పుడు సంధ్యా మనోహర్ అని చెప్పింది సంధ్య. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి అప్డేట్. ఎలా అనిపించింది మీకు? అండ్ అలాగే ఈ ఎపిసోడ్లో వచ్చిన ఈ మౌత్ ఆర్గాన్ది ఏదైతే చిన్నపాటి ట్విస్ట్ ఉందో దానికి మీకు ఆన్సర్ రేపు దొరుకుతుంది. అలాగే చిన్న మిస్టేక్ వచ్చింది, 2 వీక్స్ కాదు, సంజయ్ వెళ్ళింది 3 వీక్స్ ఉందామని. నేను ఇక్కడ కొంచెం టైపింగ్ మిస్టేక్ అయ్యింది, 3 వీక్స్ అది. అండ్ అలాగే మనోహర్ సంధ్యాల కాన్వర్జేషన్కి మీనింగ్ మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. అండ్ ఆ కాన్వర్జేషన్ మీకు ఏమైనా అంటే మీకు ఎలా అనిపించింది? కొన్ని చోట్ల మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే ఇగ్నోర్ చేసేయండి. మ్యాక్సిమం ఇబ్బంది ఉండదు అని అనుకుంటున్నాను. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ అనేది అదొక లవ్ ఫీల్, అదొక ఎమోషన్ అనమాట. సో దాన్ని కూడా మనం స్టోరీలో చూపించాలి కాబట్టి రాశాను. సో అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అలాగే మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ మీ కావ్య.